అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న ఈ నెక్లెస్ వచ్చేసి సీజెడ్ స్టోన్స్ ఉన్న రియల్ ఆనెక్స్ గ్రీన్ అయితే కింద అయితే హ్యాంగ్ అవుతున్నాయి. మొత్తం అయితే నెక్లెస్ అండి ఇది. ఈ నెక్ చుట్టూ పట్టి ఉంటుంది, చాలా బాగుంటుంది అండి ఫినిషింగ్. ఇయర్ రింగ్స్ అయితే కనుక బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తాయి. ఈ స్టోన్స్ అన్ని కూడా సీజెడ్ క్వాలిటీ స్టోన్స్ అండి ఇవి. ఇక్కడ వాడిన ముత్యాలు కూడా మంచి క్వాలిటీ, షెల్ పర్ల్స్ అంటారు వీటిని. ఇక్కడ రెడ్ రెడ్ వచ్చేసి పోటా గ్రీన్ అండి ఇవి, పోటా కెంపులు అంటారు వీటిని. అలాగే గ్రీన్ కూడా పోటా గ్రీన్ ఇవి. మొత్తం అంతా కూడా సీజెడ్ స్టోన్సే. దీని ప్రైస్ వచ్చి two thousand eight hundred free shipping అండి. ప్రోడక్ట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మా షాప్ వచ్చి కాకినాడ, opposite Indian Bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్లో ఈ ప్రోడక్ట్ పర్చేస్ చేయాలనుకుంటే కనుక నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి, అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you అండి.